మన ప్రభువును మన రక్షకుడైన యేసుక్రీస్తు నామములో మీకందరికీ నా శుభాభివందనాలు తెలియజేస్తూ 2024వ సంవత్సరం న్యూ ఇయర్కి మీకందరికీ నేను న్యూ ఇయర్ గ్రీటింగ్స్ తెలియజేస్తూ ఒక చిన్న షార్ట్ మెసేజ్ ద్వారా మీ ముందుకు వస్తున్నాను. మనం ఈ న్యూ ఇయర్ లోనికి అడుగు పెట్టాము అంటే మన జీవితాల్లో అన్నీ కూడా క్రొత్తవి కావాలని మనం కోరుకుంటాం. న్యూ ఇయర్ కానీ క్రిస్మస్ ఇవన్నీ అయిపోయాయి కదా, క్రొత్త వస్త్రాలు అన్నీ కూడా క్రొత్తదనంగా ఉండాలి అని కోరుకుంటాం. కానీ క్రొత్త సంవత్సరంలోనికి అడుగు పెట్టేటప్పుడు కొంతమంది చాలా రిజల్యూషన్స్ కూడా చేసుకుంటారు, చాలా తీర్మానాలు చేసుకుంటారు. అలా ఉండాలి, ఇలా ఉండాలి, తప్పకుండా మంచిగా బైబిల్ చదవాలి, ప్రతిదినం ప్రార్థన చేయాలి, కుటుంబ ఇవన్నీ రెజల్యూషన్స్ చాలా చేస్తాం. కానీ అది కొద్ది దినాలు, ఒక వీక్ ఏమో పరిమితం అవుతుంది. కానీ తర్వాత అంతా మన జీవితాలు మామూలుగానే, అంటే అందరి సంగతి నేను చెప్పను, భక్తి కలిగిన బిడ్డలు మాత్రం క్రమాన్ని తప్పకుండా దానియేలులాగా పాటించేవారు ఉన్నారు, ఉంటారు. మా మటుకు మేము కూడా అలా ఉండటానికి ఎప్పుడు కూడా ప్రతిదినం మేము ప్రయత్నం చేయటమే కాదు, చేస్తాము కూడా. ప్రతిదినము మనం ఏదైతే దేవుని కొరకు తీర్మానాలు చేసుకున్నామో వాటిని నెరవేర్చడానికి మా కుటుంబంగా మేము ఎప్పుడు కూడా సిద్ధంగా ఉంటాం. సరే, ఈ క్రొత్త సంవత్సరంలో దేవుడు మనతో మాట్లాడే వాక్యం ఏంటంటే యెషయా గ్రంథం 40వ అధ్యాయం 31వ వచనాన్ని మనం గమనించినప్పుడు ఇది మనకందరికీ తెలిసిన వాక్య భాగమే. యెహోవా కొరకు ఎదురు చూచువారు నూతన బలము పొందుదురు, వారు పక్షిరాజు వలె రెక్కలు చాపి పైకి పైకి ఎగురుదురు, అలయక పరిగెత్తుదురు, సొమ్మసిల్లక నడిచిపోతారు అని వాక్యం అంటుంది. ఎవరు అంటే యెహోవా కొరకు, అంటే దేవుని కొరకు ఎదురు చూచేవారు మాత్రమే నూతన బలమును ఈ క్రొత్త సంవత్సరంలో మనకి ఒక న్యూ స్ట్రెంగ్త్ కావాలి అంటే దేవుని కొరకు ఎదురు చూచే అనుభవాన్ని ఎప్పుడు కూడా మనం కలిగి ఉండాలని భక్తుడైన యెషయా చెప్తున్నాడు. నిజమే కదండి, మన దేవుని కొరకు. అందుకే మరొక చోట భక్తుడు పౌలు భక్తుడు అంటాడు, ఎవడైతే క్రీస్తునందు ఉంటారో వారు నూతన సృష్టి అని పౌలు భక్తుడు అంటాడు. క్రీస్తునందు ఉన్నవారు మాత్రమే నూతన సృష్టి, ఇదిగో పాతవి గతించెను సమస్తమును క్రొత్తవాయను అని పౌలు భక్తుడు కూడా అంటాడు. దీనికి ఎగ్జాంపుల్ గా నేను ఒక గ్రద్ద జీవితాన్ని మీ ముందుకు తెస్తాను. ఇది కూడా మనందరికీ విదితమే, మనందరికీ తెలిసిన విషయమే. గ్రద్ద జీవిత కాలం, దాని లైఫ్ స్పాన్ ఎంత అంటే దాదాపుగా 70 years గ్రద్ద లైఫ్ స్పాన్ అనేది. అది 40 years వచ్చేటప్పటికి దానికి కొంత తన బలమంతా ఉడిగిపోతుంది. అంటే మనకి గనక వృద్ధాప్యం వచ్చే కొలది మనలో ఉన్న బలమంతా తగ్గిపోతూ ఉంటుంది కదా. అలాగే ఆ గ్రద్ద జీవితంలో 40 years వచ్చేపాటికి దాని బలమంతా తగ్గిపోతుంది. అంటే దాని చేతులు అంటే గోర్లు అవన్నీ కూడా ఎరను పట్టుకోవడానికి వణుకుతూ ఉంటాయి. దాని ముక్కు కూడా ముక్కుతోనే కదా అది దాన్ని ఆ ఎరను ముక్కుతో పొడిచి అలా తింటుంది. అది ఆ ముక్కు కూడా అంతగా సరిగా పనిచేయదు. దాని ఫెదర్స్ అన్ని కూడా ఊడిపోతూ ఉంటాయి. అంటే టోటల్ గా అది బలహీనం అవడం మొదలు పెడుతుంది. అప్పుడు అంటే do or die అని సామెత ఉన్నట్లుగానే అది అనుకోవచ్చు, ఇక నా పని అంతా అయిపోయింది, నేను చనిపోతున్నాను, ఇక నా పని అయిపోయిందని అనుకోదు. కానీ తిరిగి నూతనత్వాన్ని పొందుకోవడానికి అది సిద్ధపడుతుంది. ఆ నూతనత్వం పొందుకోవడం అంటే చాలా లాంగ్ ప్రాసెస్ గుండా అది వెళ్తుంది. అది ఒక ఉన్నతమైన పర్వతానికి వెళ్ళి అక్కడ ఎక్కి ఉంటుంది. ఆ ఉన్నతమైన పర్వతాన్ని ఎక్కి అక్కడ ఆ సూర్యరశ్మి వెలుగులో అది తనకున్న ఆ ముక్కంతా ఆ పర్వతానికి వేసి కొట్టుకొని ఆ ముక్కంతా రక్తం కారుతున్నప్పటికీ, అంటే చెప్పా కదా చాలా లాంగ్ ప్రాసెస్ గుండా వెళ్తుందని, అలా ముక్కు రక్తం కారుతున్నప్పటికీ ఆ ముక్కంతా పగల కొట్టేసుకుంటుంది. అలాగే తన చేతి గోర్లు అవి కూడా ఆ బండకేసి కొడుతూ ఆ గోర్లు అవన్నీ ఊడిపోయేలాగా చేసుకుంటుంది. అలాగే ఆ ఫెదర్స్ అన్నిటినీ కూడా తను లాగేసుకుంటుంది. అలా తన అంటే ఇక వికారంగా అందవికారంగా తయారైపోద్ది. అయినప్పటికీ అక్కడే దాదాపు ఒక 5 months ఏమో ఈ లాంగ్ ప్రాసెస్ గుండా అది వెళ్తుంది. అక్కడే ఉంటుంది, ఆ పర్వతం మీదే ఉంటది, తనకున్నవన్నీ ఊడగొట్టేసుకొని ఉంటది. అయినప్పటికీ దిగులు చెంది ఒక నిరీక్షణతో తను నూతనత్వం కొరకు ఎదురు చూస్తుంది. అప్పుడు ఏం చేస్తుంది, ఒక 5 మాసాలు అయ్యేసరికి దానికి క్రొత్త గోర్లు, క్రొత్త ముక్కు వచ్చేసి, క్రొత్త ఫెదర్స్ వస్తాయి, క్రొత్త బలం వచ్చేస్తుంది. అందుకే ఇప్పుడు నేను చెప్పిన వాక్య భాగంలో భక్తుడు అదే అన్నాడు, పక్షిరాజు వలె రెక్కలు చాపి పైకి పైకి ఎగురుతారు. అంటే ఈ పక్షిరాజు 40 years లో తనకున్న బలమంతా పోగొట్టుకున్నప్పటికీ తిరిగి తను గట్టిగా ప్రయత్నం చేసి ప్రయాసతో 5 మాసాలు కనిపెట్టిన తర్వాత మరలా యవ్వన బలాన్ని పొందుకొని అంతకుముందు ఎగిరిన దానికంటే ఇంకా ఉన్నత స్థలాల్లో ఎగురుతూ ఇంకా ఒక 30 సంవత్సరాలు పైగానే అది జీవిస్తుంది అని ఎంతో మంది చెప్తున్నారు. నిజమే, ఇది మన జీవితాలకు అప్లై చేసుకున్నప్పుడు నా మటుకు నేను వింటున్న మీరు కానీ మనం అదే అనుకుంటాం. ఏదైనా అనారోగ్య బలహీనతలు మనకు వస్తూ ఉంటాయి. అలాగే మనందరికి కూడా వయసు పైబడుతూ ఉంటుంది. ఒక్కొక్క దినం గడుస్తున్న కొలది మనం సమాధికి దగ్గరవుతూ ఉంటాం. ఒక్కొక్క దినం సమాధికి దగ్గరవుతూ ఉన్నాం. అయినప్పటికీ నా పని అయిపోయింది, నేను ఏమీ చెయ్యలేను. భక్తుడైన పౌలు అంటాడు, నన్ను బలపరచు వాని అందే నేను సమస్తమును చేయగలను. దేవా, నీవు నన్ను బలపరుస్తావు. నాకున్న రోగము, నాకున్న సమస్యలు, నాకున్న బలహీనతలను నీవు ప్రక్కకు నెట్టివేసి నన్ను బలపరచి నీవు శక్తివంతమైన పాత్రగా ఈ 2024 సంవత్సరం నన్ను వాడుకొనుమని మనం ప్రార్థించినప్పుడు తప్పకుండా పక్షిరాజు వంటి ఆ నూతన యవ్వన బలమును దేవుడు మనకు ధరింపచేస్తాడు. వాక్యం అందుకంటుంది కదా, మనకు బలము ధరింప చేయవాడు ఆయనే. ఎవరో మనుషులు కాదండి మనకి బలాన్ని ధరింపచేసేది.
దేవుడే మనకు బలాన్ని ధరింపచేస్తాడు. ఆయనకున్న పేర్లలో ఒక పేరు ఏంటి అంటే బలవంతుడైన దేవుడు. ప్రభువారు పుట్టినప్పుడు కొన్ని పేర్లు ఆయనకు పెట్టబడ్డాయి. అందులో ఒక పేరు ఏంటో తెలుసా? బలవంతుడైన దేవుడు. అలాంటి బలవంతుడైన దేవుడు మనతో ఉండగా మనం కృంగిపోయి, ఇప్పుడు అది చూడండి, అది ఒక జీవి, ఒక అంత జ్ఞానమున్న జీవి కాదు. మనుషులకున్నంత జ్ఞానం ఆ గ్రద్దకు లేదు. అయినప్పటికీ అది నేను ఇలా ఎందుకు చావాలి, నేను నూతనత్వాన్ని పొందుకోవాలని ఉన్నత పర్వతం మీదకి వెళ్ళి శ్రమైన ప్రయాసైన అలా కనిపెట్టి నూతనత్వాన్ని పొందుకున్నట్లుగా మనం ప్రభు పాదాల దగ్గర కనిపెట్టి దినదినము నూతన యవ్వన బలాన్ని పొందుకొని దేవుని పని కొరకు దేవుని కోసం పరిగెత్తే వారంగా ఉండాలి. అందుకే పౌలు భక్తుడు అంటాడు, నేను మంచి, తన చివరి మాటలుగా పౌలు భక్తుడు చెప్తున్న మాటలు ఏంటంటే, నేను మంచి పోరాటం పోరాడాను, నా విశ్వాసమును నేను కాపాడుకున్నాను, నా పరుగును నేను తుదముట్టించాను, నా కొరకు నీతి కిరీటం ఉంచబడి ఉన్నదని పౌలు భక్తుడు అన్నాడు. అలా పోరాడదాం. 2024 సంవత్సరం నేను కూడా 2024లో కూడా బలహీనరాలుగానే ఈ సంవత్సరంలో అడుగు పెట్టాను. కానీ నా దేవుణ్ణి నేను అడుగుతున్నాను, దేవా నాకు నూతనమైన బలాన్ని ఇవ్వండి, నూతనమైన శక్తిని ఇవ్వండి. వాక్యం అంటది మరొక చోట, సొమ్మసిల్లిన వారికి బలమిచ్చేవాడు ఆయనే, శక్తిహీనులకు బలాభివృద్ధిని కలుగచేవాడు ఆయనే. కాబట్టి అలాంటి శక్తిని, బలమును, నూతన బలాన్ని ఇచ్చే దేవుని వేడుకొని ఆయన ఇచ్చే శక్తిని, బలమును, మరింత ఆత్మ బలము కూడా, ఇంకా భౌతిక పరమైన స్ట్రెంగ్తే కాదు కానీ ఆత్మ బలమును కూడా ఈ సంవత్సరం పొందుకొని దేవుని కొరకు సాక్షులుగా జీవిద్దాం. హల్లెలూయా.